లంబాసింగిలో రోజు రోజుకి పెరుగుతున్న పర్యాటకుల సందడి మరియు చలి తీవ్రత ఎక్కువ కావడంతో ఆంధ్ర కాశ్మీర్లా భావించే లంబాసింగికి పర్యాటకుల తాకిడి మరింత ఎక్కువైంది. ఇక పర్యాటకుల తాకిడి పెరుగుతున్నా సరే ప్రభుత్వం ఎటువంటి చొరవ తీసుకోలేదు. అదే రోడ్లు, అదే ట్రాఫిక్తో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ వైఫల్యం కారణంగా పర్యాటక శాఖ మంత్రి రోజా గారు ఎటువంటి నిధులను ఇక్కడ కేటాయించకపోవడం వల్ల ప్రజలు లంబాసింగికి వస్తున్న అసహనంగానే ఫీల్ అవుతున్నారు. ఇక ఆంధ్ర కాశ్మీర్గా భావించే రిటెక్ ఇక ఆంధ్ర కాశ్మీర్గా భావించే లంబాసింగిలో ఇంత చలి తీవ్రత, ఎంత పర్యాటకుల తాకిడి ఉన్నా సరే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఇక ప్రభుత్వం మరింత చొరవ తీసుకొని అక్కడకు వచ్చే పర్యాటకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి కానీ టెంట్లు కానీ, ఇక హాస్పిటల్ కానీ, మెడికల్ షాప్స్ కానీ, డిపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ ప్రజలకు అసౌకర్యానికి గురి చేయకుండా చూస్తారని ప్రజలు మరింత కోరుకుంటున్నారు.
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్ ఇక్కడ మీరు ఉన్న దగ్గర నుంచి?
అంటే early morning five o'clock వచ్చాము మేము.
ఓకే.
బట్ ఇక్కడ around one and half kilometer నడిచాము.
ఓకే.
ఆఫ్టర్ that ఇక్కడ నుంచి జీప్ ఫెసిలిటీస్ తోటి బైక్.
ఎన్ని డిగ్రీస్ ఉండొచ్చు అండి ప్రజెంట్ లంబసింగిలో టెంపరేచర్? ఎంత డిగ్రీస్, ఎన్ని డిగ్రీస్ వరకు ఉండొచ్చు?
టెన్ ఉండొచ్చు.
టెన్ వరకు, టెన్ ఫిఫ్టీన్ వరకు ఉండొచ్చు. అదే రోడ్లు అవి ఎలా ఉన్నాయి మామూలుగా వెళ్ళడానికి రావడానికి అట్లా?
అంటే ఇది ఘాట్ రోడ్, ఇది కంప్లీట్ హిల్.
నడిచైతే వెళ్ళలేమండి, నడిచైతే వెళ్ళలేము, నడిచైతే వెళ్ళలేము. ఖచ్చితంగా జీప్ మీద వెళ్ళాలి.
ఓకే. పర్యాటక శాఖ ఏమైనా డెవలప్ చేస్తుందంటారా పైన ఏమైనా? పర్యాటక శాఖ ఇప్పుడు రోజా గారు ఉన్నారు మనకి, పర్యాటక శాఖ మినిస్టర్ గారు ఏమైనా డెవలప్ చేశారంటారు ఈ ఏరియాని ఏమైనా? అంటే ఇంతమంది జనాభా వస్తున్నారు కదా, ఆల్రెడీ ఆల్మోస్ట్ లక్షల్లో వస్తున్నారు జనాభా, అలాంటిది ఇక్కడ ఏమైనా డెవలప్ చేశారా? అదేం లేదా?
ప్రస్తుతానికైతే నాకేం ఇంకా బాగుండొచ్చు.
ఏం కనబడలేదు.
అసలు ఏం లేదు.
మామూలుగా ట్రాన్స్పోర్ట్ అనేది నడుస్తుంది కానీ అంత డెవలప్మెంట్ అనేది ఏం తాగడానికి వాటర్ కూడా లేవు.
డెవలప్మెంట్ అనేది ఏం లేదు. ఓకే, చాలా ఇబ్బంది పడుతున్నారు పైకి వెళ్ళడానికి రావడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది అని ఏం లేదు, వాకింగ్ చేయొచ్చు, చేసి వెళ్ళొచ్చు.
అవును. ఓకే.
బట్ కాన్సెప్ట్ ఏంటంటే కొద్దిగా డెవలప్ అయితే ఇంకా చాలా బాగుంది.
Okay, thank you, thank you so much అండి.
It's a beautiful location we see. But coming to the charges uh, and accommodation facilities are totally, uh, we are not expecting that much of level.
Yes.
And we are expecting the uh, this tourism department to be uh, facilitate few few things. Not we are expected more, but few things need to be expected like washrooms and uh, ladies and uh, vehicle securities. And even uh, after uh, health consumption, sir, you know, uh, many issues are we see coming from the very, very, very far away from the out of stations also many people are coming over here, right? So uh, we are expecting something better, better, uh, not too expected, some better, better facilities we are expecting.
Thank you.
Uh, first aid facilities and medical facilities also required. Uh, that's all. Thank you.
Thank you. Thank you sir. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎంతమంది వచ్చారండి?
ఎలా ఉంది సార్ వ్యూ పాయింట్ ఎలా ఉంది సార్?
పాయింట్ అయితే బాగానే ఉందండి. కానీ ట్రావెలింగ్ కొంచెం రోడ్లు గట్టానే ఇంకా ఇంకా అభివృద్ధి చెందలేదు కదా. అదండి.
అంటే పర్యాటక శాఖ ఏం డెవలప్ చేయలేదండి?
చేయలేదండి. ఎప్పుడున్నా లాస్ట్ టైం వచ్చాము.
లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారండి?
ఆ, రెండు సంవత్సరాలు
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం లేదు అసలు.
అది రాలేదండి. ఇప్పుడు వచ్చామండి సరిగ్గా ఫ్యామిలీతో తీసుకొని. మేమే అనుకోవాలి
పిల్లలతో వచ్చారు కదా మీరు, పిల్లలతో వచ్చారు, ఏమైనా ఇబ్బంది ఉందంటారు పైకి వెళ్ళడానికి రావడానికి వెళ్ళడం ఏమైనా?
ఇంకా వ్యాన్లో వంద రూపాయలు అంటే ఏదో అందరూ తట్టుకోలేరు. మీకు తెలియదేముంది అండి. అది
ట్రాఫిక్ వ్యాన్లో
ఏండి
చెప్పండి.
రాను రాను డెవలప్ అయితే ఇంకా బాగుంటుందండి. పర్యాటక శాఖ పెరుగుద్ది అండి. అది
సో ఆడవాళ్ళకి ఎటువంటి సెక్యూరిటీ ఏమైనా ఉందంటారు పైన? ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారంటారు పైన?
ఎవరు లేరండి,
సో లక్షల మంది జనాభా వస్తున్నారు కదా, డిపార్ట్మెంట్ అంటే ఎవరు లేరండి?
లేరండి, ఎవరు అసలు ఎవరు కనిపించలేదు.
ఓకే, మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్ అది చాలా ఎక్కువ ఉంది కదా, మీరు దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడికి వచ్చి? అంటే
క్రౌడ్ ఎక్కువగానే ఉందండి. టర్నింగ్లో కొంచెం
అంటే డిపార్ట్మెంట్ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ కానీ ఇప్పుడు మామూలు ఎవరూ లేరు.
ఎవరు లేరు.
మేడం చెప్పండి మేడం, ఎలా ఉంది మేడం?
ఆవిడ చైనీస్ అండి, తెలుగు రా.
అంటే ఎటువంటి డెవలప్మెంట్ అయితే ఏం లేదండి. ఇంకా ఒక పిల్లలతో వచ్చారు కదా మీరు, ఎంతమంది పిల్లలతో వచ్చారు మొత్తం ఓవరాల్గా? పిల్లలతో వెళ్ళేటప్పుడు పైన రిస్క్ అది ఏం లేదండి? రిస్క్ అవుతుంది.
రిస్క్గా ఉంది, చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాము. కానీ ఏదో చూడాలి కదా అని చెప్పేసి వచ్చాము.
Okay madam, thank you.